డెయిరీ ఫామ్ దగ్గరికి అయితే చేరుకున్నాం. చూద్దాం అతను ఏం చేస్తున్నాడు. బ్రో, ఎంత దూరం ఉంది బ్రో విలేజ్? లొకేషన్ షేర్ చేస్తే వేరే దిక్కు పోయింది బ్రో. మళ్ళా తర్వాత షేర్ చేస్తే.
బ్రో కూర్చున్నావు.
ఓకే బ్రో, ఎన్ని రోజులు అవుతుంది బ్రో ఈ ఫామ్లోకి రావాలి? ఒకటేసారి మూడు ఆవులు తెచ్చారా, ఒక్కొక్కటి తెచ్చారా బ్రో?
ఫస్ట్ ఒకటి చూసిన, ఒక 2 నెలలు కంపెనీ పోయి ఒక ఆవును తెచ్చిన.
బ్రో,
ఫస్ట్ ఒక ఆవును తెస్తే అది పాలు ఇయ్యలే. పాలు ఇవ్వకపోతే అది 30,000కు అమ్మేసిన.
అది ఎంత ఇస్తున్నారు యజమాని?
యజమాని 5 లీటర్లు ఇస్తా అన్నాడు, కానీ అది 2 లీటర్లు ఇచ్చింది.
మళ్ళీ అవి యజమాని దగ్గర పోయి అడిగిరా బ్రో మరి?
అడగలేదు. ఇక డైరెక్ట్ మార్కెట్ కొట్టేసిన. మార్కెట్ కొట్టేసి 40,000 తెచ్చిన ఆవుని 30,000కు అమ్మేసిన.
లాస్ అయ్యారా బ్రో?
10,000 లాస్ అయినా.
30,000 ఉన్నాయన్నారు కదా బ్రో, మరి మూడు ఆవులు ఎలా తెచ్చారు?
ఆ 30,000 ఉంటే ఇంకొక 30,000 అప్పు తెచ్చిన. అప్పు తెచ్చి ఒక ఆవును తెచ్చిన. ఆవును తెస్తే అతను ఓనరు 12 లీటర్లు ఇస్తా అన్నాడు. కానీ వీడికి వచ్చిన తర్వాత 12 కాదు 11 ఇచ్చింది.
బ్రో, ఇంత షెడ్కి ఎంత ఖర్చు అయింది? ఆ రూమ్ వేసారు, రూమ్కి ఎంత అయింది?
దాదాపు ఒక 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. ఆ లక్ష కూడా ఈ పాలు పిండిన సెంటర్ అమౌంట్ వచ్చే దాంతో షెడ్ వేసిన. షెడ్ రొటేట్ అదే
రొటేట్ చేసుకురా బ్రో. దీంతో పాటు మరి ఆ రూమ్ ఎందుకు వేసారు బ్రో?
ఆ రూమా, ఆ రూము దాన సంచులు ఇంటికాడికి వెళ్ళి ఊకే తెచ్చుడు ఎందుకని ఇక రూమ్ వేసిన. ఆ రూమ్లో దాన సంచులు వేసుకుంటాం. మళ్ళీ ఒక బిఆర్ వర్కర్ ఉండు. ఆ బిఆర్
అతనికి ఎంత ఇస్తారు బ్రో నెలకు వచ్చి?
ఆ నెలకు వచ్చేసి ఒక 6,000 ఇస్తున్నా ఆయనకి.
ఇప్పుడు ఉన్నాయి కదా బ్రో మూడు ఆవులు, అవి ఎన్ని పాలు ఇస్తున్నాయి, ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత మిగులుతుంది, ఎంత ఖర్చు అవుతుంది?
పూటకు వచ్చేసి 15 వస్తున్నా.
15.
15 వస్తున్నా. బిల్లుకి వచ్చేసి ఒక 15-20 వేలు వస్తాయి.
ఓకే బ్రో.
15 నుంచి 20 వేలు వస్తాయి. దాన వచ్చి ఒక 5,000.
బ్రో, ఇప్పుడు మూడు ఆవులు ఉన్నాయి కదా బ్రో, మూడు ఆవులు పాలు ఎన్ని పోస్తారు, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు మిగులుతుంది, లాభం ఎంత వస్తుంది?
దాదాపు ఇప్పుడు ఒక పూటకు 15 లీటర్లు పోస్తున్నా. 15 లీటర్లు అంటే బిల్లుకు ఒక 15 నుంచి 20 వేలు దాకా వస్తుంది. ఇటు దాన సంచులకు ఒక 5,000 పోతుంది నెలకి. బిఆర్ వర్కర్కి ఒక 6,000 పోతుంది. నాకు ఒక 10,000 మిగులుతుంది నెలకి.
నెలకు వచ్చేసి 10,000 మిగులుతుంది ప్రాఫిట్ అంటావా?
నెలకి 10,000 ప్రాఫిట్, నెలకు వచ్చేసి 10,000 మిగులుతుంది.
ఇక ఇక్కడ కనిపిస్తుంది మిషన్, ఇది ఎంత పెట్టి తెచ్చారు, ఎన్ని ఆవులకు ఎంతసేపు అలా కట్ చేస్తుంది?
ఇప్పుడు ఈ ఒక మిషన్ వచ్చేసి 30,000 తెచ్చిన. 30,000 పెట్టి తెచ్చిన. కట్ చేసేది ఒకటి ఒక అర్ధ గంట సేపట్లో 3 అవర్లకు కట్ చేస్తుంది. 3 అవర్లకు కట్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని తెచ్చైనా దాదాపు ఒక సంవత్సరం అవుతుంది. సంవత్సరం అవుతుంది. దీనికి ఇంతవరకు అయితే ఏ ట్రబుల్ చేయదు ఈ మిషన్ అయితే. ఈ మిషన్ వాళ్ళ నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తాము, చూడండి. కాకపోతే
బ్రో, ఎన్ని ఎకరాలు సొప్ప పెట్టారు?
దాదాపు ఒక 2 ఎకరాలు సుబ్బ పెట్టినా. ఇప్పుడు అక్కడ బిఆర్ వర్కర్ సుబ్బ వస్తుండు. సుబ్బ వస్తుండు వచ్చి కుట్టు పడతాడు. ఇప్పుడు ఆమె కుట్టు పడతాడు, అవి వేస్తాడు. ఇక అవి ఆడ నేస్తున్నాయి కంచెల. మాకు 2 ఎకరాలు కంచె ఉంది అక్కడ.
అక్కడ చూపండి, అక్కడ పించింగ్ వేసారు.
అక్కడ 2 ఎకరాలు కంచి ఉంది.
బ్రో, ఇప్పుడు డెయిరీ ఫామ్ లో చిన్న చిన్న పిల్లలు కూడా దిగుతారు కదా బ్రో, ఇప్పుడు డెయిరీ ఫామ్ లో దిగాలంటే ఏం మీరు మీ నుంచి ఏం చెప్పగలుగుతారు?
నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇప్పుడు డెయిరీ ఫామ్ దిగితే మంచిదే, డెయిరీ ఫామ్ మీద ప్రాఫిట్ ఉంది. కానీ దిగే ముందు ఒక ఆలోచన చేయండి. మీ ఊళ్ళో కానీ ఎవరైనా డెయిరీ ఫామ్ పెట్టిన వాళ్ళని వాళ్ళ దగ్గర పోయి అడగండి, అడిగి తెలుసుకోండి. తెలుసుకొని ఎట్లుంటుంది ఏం కథ, పెండ తీయాలి, మళ్ళీ పాలు పిండాలి, కుట్టు పట్టాలి, అవన్నీ ఉంటాయి. పుట్టినే పైసలు రావు. ఇట్లా చేయాలి, అంత పని చేస్తేనే పైసలు వస్తాయి. ఇక వాళ్ళని అడిగి దిగండి.
దిగండి. ఇప్పుడు 3 ఆవుల పాలు మీరు ఒక్కరే వింటారా, ఏమైనా మిషన్లు కూడా సహాయం తీసుకుంటారా బ్రో?
లేదు బ్రో, నేను ఒక్కనే వింటా, నేనే వింటా. కాకపోతే నేను లేనప్పుడు ఆ బిఆర్ వర్కర్ చెప్పిపోతా, పిండుతాడు ఆయన్నే. ఆయన్నే విండి ఆయనే సెంటర్ కాడ పోచేస్తాడు. ఇక ఆయన వచ్చి ఇక్కడ ఇలా ఇలా వండుకుంటాడు. ఆయన ఫుడ్ నేనే తెచ్చిస్తా రోజు రోజు.
ఫుడ్ మీరే పెడతారా?
ఫుడ్ నేనే.
రూమ్ ఆయన కోసం వేసిరా?
దాన కొరకు ఆయన కొరకు. ఇక నేను కూడా ఒక్కొక్కరు ఉంటాను అందులోనే. వాన కొట్టినప్పుడు కానీ ఏమన్నా పర్సనల్ ప్రాబ్లమ్ వస్తే అందులో వస్తా. రైట్.
ఆవులు మీరే డిసైడ్ చేసి కొనుక్కొచ్చారా బ్రో, మధ్యలో వాళ్ళని రేపించారా?
మధ్యలో ఎవరు లేరు, మార్కెట్ నేనే పోయినా, నేనే పోయి నేనే తెచ్చుకున్నా నాకు సొంతంగా. ఇక నాకు ఇది నచ్చింది అని చెప్పి నేను ఇది తెచ్చుకున్నా. ఇది వీటికి ఒక డాక్టర్ ఉంటాడు, ఆ డాక్టర్ గంధమల ఆయన్నే, ఈ మహేష్ ఆయన, మహేష్ ఆయన అంటే మంచిగా చూస్తాడు ఆయన. కాకపోతే మంచిగా చూస్తాడు, ఆయనే చూసుకుంటాడు.
ఏదైనా ఆయనే చూసుకుంటారా బ్రో?
ఇప్పుడు ఫోన్ చేసి వస్తాడు, ఫోన్ చేసి వస్తే ఏమైంది ఏది అని మంచిగా చూసుకుంటాడు ఆవులని. ఆవులను మంచిగా చూసుకుంటాడు. ఇక వీటికి మొత్తం ఆయనకు తెలుసు కాబట్టి ఇక ఆయనకు చెప్తాం ప్రతిసారి, మంచిగా చూసుకుంటాడు ఇక వీటిని.
Okay bro. ఈ వీడియో మాత్రం జస్ట్ కంటెంట్ కోసమే చేసినాం, ఇది అయితే రియల్ కాదు.
రియల్ లైఫ్ కాదు, ఏదో ఫన్ కొరకు తీసినాం అంతే.
ఏదో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్
ఎంటర్టైన్ చేయడానికి తీసినాం వీడియో.
ఇంకా ముందు ముందు మంచి వీడియోలు వస్తాయి, ఈ వీడియోని మంచిగా ఆదరించండి,
సపోర్ట్ చేయండి జరా, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.
గంట మాత్రం గట్టి
గట్టి కొట్టరు జరా అన్న.